Welcome to J7TV news. తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించడంలో శ్రీకృష్ణ తత్వం, ఆ భగవంతుడి ఆశీస్సులు తనకు మార్గదర్శకంని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కర్మ సిద్ధాంతాన్ని బలంగా నమ్మే వ్యక్తిగా అధికారాన్ని ప్రజల శ్రేయస్సు కోసమే ఉపయోగిస్తానని, వ్యక్తిగత అంశాలకు ఎప్పుడూ వినియోగించనని చెప్పారు.
గ్రామీణ ప్రాంతం నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి, మధ్యతరగతి ఉమ్మడి కుటుంబంలో పెరిగిన నేను ఇంత గొప్ప అవకాశాన్ని 4 కోట్ల తెలంగాణ ప్రజలు ఇస్తే, ఈ అవకాశాన్ని 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసము, అభివృద్ధి కోసము, ఈ ప్రాంత అభ్యున్నతి కోసం ఉపయోగించకుండా నాకెవరో నచ్చలేదనో, నాకెవరి మీద కోపం వచ్చిందనో నేను ఈ అధికారాన్ని ఒకవేళ వినియోగిస్తే నాకంటే మూర్ఖుడు ఇంకొకడు ఉండడు అని నేను భావిస్తున్నాను. అందుకే ఈ 20 నెలల్లో వాళ్ళు చేసుకున్న పాపాలకు వాళ్ళు పోతారని నేను కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతా. మనం చేసుకున్నది మన ఎంబడి వస్తుంది, ఎవరెంత చేస్తే వాళ్ళకి అంత వస్తుంది, వాళ్ళు వాళ్ళు అనుభవిస్తారని నేను ఎక్కువ నమ్ముతా. ప్రతిరోజు ప్రజలలో ఉండే అవకాశం నాకు ఇచ్చి ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి గొప్ప అవకాశం వచ్చింది అని అంటే శ్రీకృష్ణ భగవానుడు బోధించిన తత్వానికంటే ఇంకా ఏం గొప్ప విషయం ఉన్నది.